ఆమె కలం పేరు జ్వలిత, అసలు పేరు విజయకుమారి. ఖమ్మం జిల్లాలో ఉపాధ్యాయురాలుగా ఉద్యోగ విరమణ చేశారు. ప్రస్తుతం భాగ్యనగరంలోని కూకట్పల్లిలో స్థిరపడ్డారు. రచనలు చేయడం, ఉద్యమాల్లో పాల్గొనటమే కాదు, మిద్దె తోటల్ని ఒక ఉద్యమంలా మొదలుపెట్టారు విజయకుమారి గారు. మిద్దె తోట నిపుణులు రఘోత్తమరెడ్డి గారి స్ఫూర్తితో పూర్తి సేంద్రియ విధానంలో ఇంటి పంటల్ని పండిస్తున్నారు. మరి ఈ వారం మిద్దె తోటల సాగు స్పెషల్లో విజయకుమారి గారి తోటను చూసేద్దాం. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం వల్ల కుటుంబానికి ఆరోగ్యాన్ని పంచిన వారము కూడా అవుతాం. అందుకే ఎందరిలోనో ఉద్యమ స్ఫూర్తిని నింపిన తన కళాన్ని పక్కన పెట్టి మిద్దె తోటల సాగును చేపట్టారు విజయకుమారి గారు. టెర్రస్ గార్డెన్ను మొదలుపెట్టి 4 నెలలే కావస్తున్నా అప్పట్నుంచి ఇప్పటి వరకు కూరగాయల కోసం మార్కెట్ వైపు చూసే అవసరం రాలేదంటున్నారు విజయకుమారి గారు. ఇన్నాళ్లు ఉద్యమాలతో ఊపిరి సలపకుండా కాలాన్ని గడిపిన విజయకుమారి గారు ప్రస్తుతం పచ్చటి మొక్కల మధ్య సేద తీరుతున్నారు.
నా కలం పేరు జ్వలిత, నా అసలు పేరేమో దెంచనాల విజయకుమారి, ఖమ్మం జిల్లా. అసలు 10వ తరగతి సర్టిఫికేట్ పట్టుకొని ఒక పాపతోటి నేను మా వారు జీవన భృతి కోసం ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాద్ సిటీ మమ్మల్ని కన్న తల్లిలాగా వదిలి చేర్చుకుంది. వితౌట్ ఇంటర్మీడియట్ సెకండ్ బ్యాచ్ మాది, ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ. ఆ తర్వాత తెలుగు పండిట్ ట్రైనింగ్ చేశాను, ఆ తర్వాత ఎంఏ చేశాను. ప్రైవేట్ స్కూల్స్లో 15 సంవత్సరాలు చేశాను. సర్వీస్ ఓపెన్ చేసి ఇన్ సర్వీస్ బీఎడ్గా చేశాను. 94 డిఎస్సి రాసి మళ్ళీ ఖమ్మం వెళ్ళాను. 21 సంవత్సరాల 9 నెలలు ఉపాధ్యాయ వృత్తి పూర్తి చేసుకొని 2017 మార్చిన రిటైర్ అయ్యాను. కొత్తగూడెం రామవరంలో పనిచేస్తున్న సమయంలో 2007లో కాలాన్ని జయిస్తూ నేను అనే కవితా సంపుటి మొదటిసారి వేశాను. స్త్రీవాదాన్ని గురించి పురుషులు ఏమనుకుంటున్నారు, స్త్రీవాదాన్ని గురించి స్త్రీలే మాట్లాడుకోవడం ఏంటి అని ఒక 110 కవితలతోటి, అందులో స్త్రీలు 60 మంది, పురుషులు 50 మంది రాసినటువంటి వరవరరావు గారు, ఓల్గా గారు, జయప్రభ గారు, వీరందరూ రాసినటువంటి కవితల్ని సేకరించి కవితా సంపుటి వేశాను, సంకలనం వేశాను. నా రెండవ కవితా సంపుటి సుదీర్ఘ హత్య. రిటైర్మెంట్ లోపే ఒక 12 పుస్తకాలు వేశాను. మొదటి నుంచి మొక్కలంటే నాకు చాలా ఇష్టం. కొత్తగూడెంలో పనిచేస్తున్నప్పుడు 50 రకాల గులాబీలు నా దగ్గర ఉండేవి. ఇప్పుడు మిద్దె తోటగా నేను ఇది ఏర్పాటు చేశాను. రఘోత్తమరెడ్డి గారి ఇన్స్పిరేషన్ తోటి మిద్దె తోటను నేను గత 4 నెలల క్రితం మొదలుపెట్టాను.
జూలై లాస్ట్ వీక్లో నుంచి మొదలుపెట్టి శ్రీశైలం గారి టబ్స్ నాకు చాలా ఉపయోగపడినాయి. అయితే ఇప్పుడు అంత కలుషితమైన వాతావరణంలో కెమికల్స్తో కూడినటువంటి ఆహారాన్ని తింటున్న క్రమంలో రచనల ద్వారా లేదా సోషల్ వర్క్ ద్వారా దేశ సేవ చేసిన దానికంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం ద్వారా ముందు మన కుటుంబ యూనిట్కి మనం స్వచ్ఛమైన ఆహారాన్ని తినడం కోసం, అట్లాగే మొక్కలు పండిస్తామా లేదా అన్న కంటే కూడా ఈ మొక్కల ద్వారా కొంత ఆక్సిజన్ ఉత్పత్తికి కృషి చేయొచ్చు అన్నది నాకు చాలా ఇష్టమైన పనిగా అనిపించింది. దాదాపు ఒక సంవత్సరం నుంచి కలం పక్కకు పెట్టినప్పటికీ కూడా ఒక 4 నెలల నుంచి మాత్రం చాలా సంతృప్తిగా హాయిగా నిద్రపోతున్నాను నేను. నాకు ఏ సమస్య లేదు, ఏ వివక్ష లేదు, ఇవేవి గుర్తు లేకుండా రోజు ఈ మొక్కలు నాకు ఎంతో సంతృప్తిని కలిగిస్తున్నాయి.
మొక్కలంటే విజయకుమారి గారికి చాలా ఇష్టం. అందుకే కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో పాటు కొద్దిపాటి ఔషధ మొక్కల్ని సాగు చేస్తున్నారు. ప్రత్యేకంగా తయారు చేయించుకున్న ప్లాస్టిక్ టబ్లలో మొక్కల్ని పెంచుతున్నారు. పనికిరాని ప్లాస్టిక్ బకెట్లు, పాడైపోయిన కూలర్ టబ్లతో పాటు సబ్సిడీ మీద ఉద్యాన శాఖ వారు అందించిన సంచులలోనూ తమకు ఇష్టమైన ఆహారాన్ని పండించుకుంటున్నారు.
జూలై లాస్ట్ వీక్లో ఇది మొదలుపెట్టినప్పటికీ కూడా ఆగస్టు లాస్ట్ వీక్లో ఈ టబ్స్ నేను సేకరించగలిగాను. ఈ టబ్ వచ్చి 4x4 అడుగుల సైజు ఉంది. ఇవి పెద్ద పెద్ద మొక్కలకు పెంచడానికి కూడా ఉపయోగపడుద్ది అని అంటే ఇందులో మామిడి మొక్క నాటాను. మామిడి మొక్క ఒక్కదానికోసమే ఎందుకనేసి చుట్టూ టమాటా, రఘోత్తమరెడ్డి గారు చెప్పినట్టు చిక్కుడుకాయలు ఏ అంతర పంటగా ఎందులోనైనా కలిపి వేయచ్చు అంటే అవి వేశాను. వంగ మొక్కలు 2 వేసాను. అట్లాగే వేరుశనగ వేశాను, చాలా బాగా వచ్చింది అది. ఇంకా ఇందులో టమాటా ఉంది. చిన్న చిన్న మొక్కలు నాటుకోవడానికి ముందు ఇందులో వేసి అవి బలంగా వచ్చిన తర్వాత వేరే దాంట్లోకి తీసుకువెళ్తాను. ఇది 4x2x1 size. ఇది కూడా ఈ 3 తోటలను నేను శ్రీశైలం గారి దగ్గర తీసుకున్నాను. ఈ రఘోత్తమరెడ్డి గారు ఇచ్చినటువంటి ఇంట్రడక్షన్, వారి ఇన్స్పిరేషనే. టమాటా బాగా వచ్చింది నాకు, అనుకున్న దానికంటే ఎక్కువ. ఇంత తొందరగా వస్తుందని అసలు నాకు తెలియదు. నేను ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పూలు కాయలు ఏయో పండించినా కానీ టమాటా అనుకున్న దానికంటే బాగా తొందరగా వచ్చింది. అయితే ఒక అడుగు దూరం ఉంచాలి మొక్కకు మొక్కకు అనే పద్ధతిని నేను పాటించలేదు. ఎక్కువ మొక్కలు నాటాలనే దృష్టితో నేను అరడుగే ఇచ్చాను. ఒక మొక్కకు మొక్కకు 6 ఇంచుల గ్యాప్ మాత్రమే ఇచ్చాను. అంతర పంటగా ఇందులో పుదీనా వేశాను. ఇందులో ఇంకా వేరే మొక్కలు ఏమీ లేదు. ఈ తోటి కేవలం టమాటా కోసమే కేటాయించాను. నేను అన్ని కూరల్లో టమాటాను ఉపయోగిస్తాను, నాకు ఇష్టమైంది టమాటా. కొంచెం ఫ్రైడ్ అవి వేపుళ్ళు తినం కాబట్టి టమాటా ఇంట్లో ఉంటే గ్రేవీగా వండుకోవడానికి ఉపయోగపడుద్ది. ఆ తర్వాత ఈ టబ్బు కూడా సేమ్ సైజు 4x2 size. దీంట్లో కూడా వంకాయ ఎక్కువ వేసాను, కాకపోతే సగమే వేశాను. ఇక్కడ కూడా నేను అడుగు దూరాన్ని పాటించలేదు. ఇందులో బెండ వేశాను, అట్లాగే ఉల్లి పొరక వేశాను. ఒక విడత ఆల్రెడీ చిక్కుడు అయిపోయింది, తీసేసాను. చిక్కుడు కూడా ఉంది ఇందులో.
తక్కువ తొట్లు ఉండడం కారణంగా దూరాన్ని నేను పాటించలేదు. అయినా సరే దిగుబడి బాగానే వస్తుంది. మిగిలిన చిన్న చిన్న టబ్స్ కంటే ఈ పెద్ద టబ్స్లో చాలా ఉపయోగపడుతుంది. బరువు లేకుండా ఈ ఫైబర్ తొట్లను ఏర్పాటు చేయడం అనేది మిద్దె తోట చేసుకునే వాళ్ళందరికీ కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. బరువు తక్కువ, మనం అటు ఇటు మూవ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకి ఇష్టం వచ్చిన పంటను ఎక్కువగా దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. బచ్చల కూర నాకు ఇష్టమైంది, చిన్న డబ్బాల్లో వేశాను. ఇవన్నీ కూడా రంగు డబ్బాలు కన్స్ట్రక్షన్కి వచ్చినవి, వాటిలల్లో వేశాను. ముందు వాటితోటే మొదలుపెట్టాను. ఇంత చిన్న టబ్స్లో పెరగవేమో అని ఒక అనుమానం ఉండేది, కానీ అవి కూడా బాగానే వచ్చినాయి. హార్టికల్చర్ వాళ్ళ వర్క్షాప్కి వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు అక్కడ రాయితీ మీద ఏదో ఇస్తున్నారు అంటే వెళ్ళాను. వేప చెక్క అదంతా తీసుకొచ్చాను. ఈ బ్లూ కలర్ అన్నీ కూడా హార్టికల్చర్ వాళ్ళది. ఇంకా ఉన్నాయి సంచులు, అవసరాన్ని బట్టి వాడుకుంటా అని. అవి కూడా బాగానే ఉన్నాయి, వెయిట్లెస్గా, బరువు లేకుండా, భవనాల మీద ఎక్కువ బరువు పడకుండా, లీక్ అవ్వకుండా చాలా చక్కగా ఉపయోగపడతాయి ఇవి. నేను ఈ సంచుల్లో పెట్టిన శామకూర, పుదీనా ప్రతి తొట్లో కూడా ఒక వంగ మొక్క నాటాను నేను. నేను ఎక్కడుంటే అక్కడ తెల్ల గులాబీ ఉంటుంది, శక్తి వంచన లేకుండా ఈ గులాబీలు పూస్తున్నాయి. ఇది రామ్మలక్కాయ చెట్టు, ఇదైతే రెండో నెల నుంచి కాస్తూనే ఉంది. రెండు రెండు అయినా సరే కాసిన 2 రోజులు చాలా బాగుంటాయి, చాలా నిల్వ కూడా ఉంటాయి, చెట్టు మీదనే ఎక్కువ రోజులు ఉంటాయి ఇవి. అట్లాగే ఈ శామకూర, ఇందులో కూడా శామ మొక్కలు వేశాను, శామగడ్డది. ఇవి వంగనారు, మళ్ళీ నెక్స్ట్ పంట కోసం వేసుకోవడం జరిగింది. ఈ చిక్కుడు మళ్ళీ రెండో పంటగా చిక్కుడుని వేయడం జరిగింది. మొదటి పంటది ఇంకా ఇక్కడ ఉంది, నెల రోజులకే కాతకు వస్తుంది. తీగ కాదు ఇది, హైబ్రిడ్ది. 1.5-2 ఫీట్సే ఎదుగుద్ది, అంతకంటే కాదు. మామూలుగా మనది నాటు చిక్కుడు అయితే చాలా తీగ బారుద్ది, చలి పెరిగితే చిక్కుళ్ళు కాస్తాయి అంటారు, కానీ చలి రాకముందే చిక్కుడుకాయ కాసింది. ఇదేమో రాకి పూల చెట్టు. ఇందులో ఒకే టబ్లో 2 పెట్టాను. ఇక్కడ ఒక పైప్ ఇచ్చి అందులో ఒక మొక్క, పక్కన ఒక మొక్క, 2 పూల చెట్లే. ఇదేమో పసుపచ్చ పూల చెట్టు, మొగ్గలు ఉన్నాయి చూడండి, పూసినాయి చాలా. ఇదేమో రాకి పూల చెట్టు. ఇది పెట్టడం వల్ల, ఇది ఎందుకు పెట్టాను అంటే 2 వేర్లు కలవకుండా ఉండడం కోసం, దేనిది అదే పండడానికి. దీనికి కావాల్సినంత ఎరువు, మట్టి, నీరు అంతా ఈ పైపు ద్వారా అందుద్ది. ఈ రెండో దాంట్లో పెట్టిన దానికి రెండో మొక్కకు అందుద్ది. రెండు కూడా బలంగానే పువ్వు వస్తున్నాయి పువ్వులు.
కవిత్వం రాయడం కంటే మిద్దె తోటల్ని నిర్వహించడం కొంచెం శ్రమతో కూడుకున్న పని అంటారు విజయకుమారి గారు. అయినా ఈ మొక్కలు అందించే ఆనందంతో ఆ శ్రమను కష్టాన్ని కూడా మర్చిపోవచ్చు అంటున్నారు. చేస్తున్న పనిని, తింటున్న ఆహారాన్ని ఆనందంగా పండించడం వల్ల ఎంతో హాయిగా జీవించవచ్చంటారామె. మన ఇంట్లో పండిన రసాయన రహిత స్వచ్ఛమైన ఆహారం తినటం వల్ల మనిషి ఆరోగ్యంగా జీవించడంతో పాటు పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చని అంటారు.
మిద్దె తోట అంటే కేవలం పూలు, కాయలు, కూరగాయలు, ఆకుకూరలే కాకుండా ఔషధప్రాయమైన మొక్కలు, మనం ప్రాధాన్యతను గుర్తించినటువంటి మొక్కల్ని మనం మిద్దె తోట మీద పెంచుకోవచ్చు.
చిన్న చిన్న రుగ్మతలకే, తలనొప్పులకు, ఒళ్ళు నొప్పులకు మనము ట్యాబ్లెట్స్ను, విషతుల్యమైనటువంటి వాటిని మన శరీరంలోకి మందుల రూపంలో తీసుకుంటూ ఉన్నాము. అట్లా కాకుండా ఈ ఔషధ మొక్కలను పెంచడం ద్వారా మనకు ఈ మిద్దె తోట ఎంతో సహకరిస్తుందంటే, ఈ ఆమ్దం మొక్క ఎందుకు అని అడిగారు మొదట్లో. ఎందుకు అంటే ఈ ఆమ్దం మొక్క ఆకులను వేడి చేసి మోకాళ్ళ నొప్పులు ఉన్న చోట, దెబ్బలు తగిలి వాసిన చోట, అట్లాగే ఏదన్నా దురద ఉన్న చోట ఈ వేడి చేసి ఆ ప్రాంతంలో దీన్ని వేయడం ద్వారా ఆ నొప్పులు తగ్గిపోతాయి వెంటనే, కీళ్ళ నొప్పులు లాంటివి. అలాగే దద్దులు లాంటివి వచ్చినా కూడా తగ్గిపోతాయి. కరివేపాకు గురించి అయితే అందరికీ తెలుసు. దీని రసాన్ని తాగొచ్చు, కూరల్లో ఉపయోగించుకోవచ్చు. అలాగే 2 తులసి ఆకులు, 2 కరివేపాకు ఆకులు, 2 పుదీనా ఆకులు కలిపి జ్యూస్ తీసుకొని రోజు తాగొచ్చు. జ్యూస్ తీయడం ఇదంతా ఎందుకంటే మిద్దె తోటలో పనిచేస్తూ చేస్తూనే రెండు రెండు ఆకులు తీసి నోట్లో వేసుకోవచ్చు. ఇది ఎంతో ఆరోగ్యకరమైన ఔషధప్రాయమైన మొక్క ఇది. అట్లాగే ఉసిరి మొక్క ఉంది అంతర పంటగా ఇందులో. ఇది పెద్దగా ఎదగాల్సిన సమయం కాబట్టి దీనికి ఎక్కువ టైం తీసుకుంటుంది అని నేను ఇందులోనే ఆముదం మొక్కలు కూడా వేయడం జరిగింది. తర్వాత వీటి గింజలను వేరే చోట వేస్తాను. ఆ తర్వాత తులసి మొక్క, రోజు 2 ఆకుల తులసి మొక్కల్ని తినడం ద్వారా మనం మన ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకోవచ్చు. ఆ పక్కనే అలోవెరా కనపడుతోంది మనకి. అది సౌందర్య ఉపయోగకారిగా ఉంటుంది, అట్లాగే మందులాగా కూడా ఉపయోగపడుతుంది. అది రోజు అలోవెరా జ్యూస్ తాగడం ద్వారా లేదా అలోవెరా జ్యూస్ను ముఖానికి ఫేస్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. పుదీనా వంటల్లోనే కాకుండా మనం పుదీనా రసం తాగడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే సౌందర్యకారకంగా కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు. పుదీనా రసాన్ని పిగ్మెంటేషన్కి ఉపయోగించవచ్చు. అట్లాగే పక్కనే తోటలో, చిన్న తోటలోనే మునగ చెట్టు కనపడుతుంది మనకు. అది కూడా ఔషధప్రాయమైన మొక్క. మనకు మునక్కాయలు వండుకొని తినడం, మునక్కాడల సాంబార్ చేసుకోవడమే కాకుండా మునగాకు రసాన్ని ఎంతో ఆరోగ్యకరమైంది. అది అనేక రకాలుగా మనకు శరీరానికి పోషకాలను అందించడమే కాకుండా రోగ నిరోధక శక్తిని పెంచడానికి అక్కడున్న శామాకు, మునగాకు, పుదీనా ఆకు చాలా ఉపయోగపడతాయి. అట్లాగే ఇక్కడ షుగర్ మొక్క ఉంది, డయాబెటీస్ మొక్క. ఇవాళ రేపు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా షుగర్ వ్యాప్తి రోగులు చాలామంది ఉన్నారు కాబట్టి ఇది రోజుకొక మొక్క ఆకు తింటే చాలు, వేరే మందులు ఏం వేసుకొని అవసరం లేదు. 21 రోజులు ప్రతిరోజు రోజుకొక ఆకు తినడం ద్వారా, అట్లాగే జామ ఆకుల రసం తాగడం ద్వారా షుగర్ నియంత్రించవచ్చు అనేది మనం తెలుసుకోవచ్చు. అది మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జామ ఆకులను వేడి నీళ్ళల్లో వేసి, ఆవిడ జామ మొక్క కనపడుతుంది, కేవలం జామకాయల కోసమే కాదు, జామ ఆకుని మధ్యాహ్నం గోరువెచ్చటి నీళ్ళల్లో వేసి రాత్రిపూట ఆకు తీసేసి ఆ నీటిని తాగడం ద్వారా షుగర్ని కంట్రోల్ చేయొచ్చు. సామ ఆకు పప్పులో వేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు, రసం తీసి తాగొచ్చు. దాని ద్వారా కిడ్నీ నియంత్రణలో ఉంటుంది, రాళ్ళు పెరగకుండా చూస్తుంది. ఔషధ మొక్కలు అందరికీ తెలిసినవే, ఇవి కొత్తగా చెప్పేవేం కాదు, నిత్యం మనం చూస్తున్నటువంటివే. అయినప్పటికీ వాటిని సరి అయిన ఉపయోగం చేసుకోవడాన్ని మనం ఈ మొక్కల్ని నాటుకోవడం ద్వారా, వాటిని గమనించడం ద్వారా, గుర్తించడం ద్వారా మనం ఉపయోగించుకోవచ్చు. ఇగో ఇక్కడ వేరుశనగ మొక్క ఉంది, వాటి ఆకులు కూడా ఔషధప్రాయమైనవే. వేరుశనగలు తినడం మాత్రమే తెలుసు మనకు. అట్లాగే ఇగో మెంతికూర ఉంది, ఈ మెంతికూర రసం కూడా ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా నిత్యం ఉపయోగించి నిత్యం చూసే మొక్కలనే మనం ఔషధాలుగా ఉపయోగించడం ద్వారా ఈ మిద్దె తోట మనకి ఇలా ఉపయోగపడుతుంది. ఇవే కాదు, ఇంకా చాలా మొక్కల్ని మనం ఈ మిద్దె తోటల్లో పెంచుకోవచ్చు. ఈ టబ్స్ మీద ముగ్గులు మేమే వేసుకున్నాము, అవి ప్లెయిన్గా వచ్చినాయి. చూడ్డానికి అవి టెర్రకోట టబ్స్ లాగా ఉన్నాయి. వాటిని ముగ్గులు వేయడం ద్వారా ఇంకా కొంచెం అందంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ వాటర్ can కనిపిస్తుంది. ఆ వాటర్ can రెండు భాగాలుగా విడదీసి వాటికి రంగు వేసి ముగ్గులు వేయడం ద్వారా ఇంకా ఇంకా అందంగా ఉంది. అదొక రకమైన తృప్తి మనకి ఇష్టమైన పనులు చేయడం ద్వారా. కేవలం మొక్కల్ని పెంచడమే కాదు, మొక్కల్ని కళాత్మకంగా పెంచడంలో మనం ఆనందాన్ని వెతుక్కోవచ్చు. అందరికీ ముగ్గులు వేయాలి రావాలి అని ఏం లేదు, చేస్తుంటే ఆనందాన్ని పొందొచ్చు. భవన నిర్మాణం అప్పుడు ఉపయోగించినటువంటి ఈ బొంగులు, తడకలు, అట్లాగే పాత తలుపులు ఏవి కూడా వేస్ట్ పోకుండా వీటికి ఉపయోగించడం జరిగింది. తక్కువ మీకు ఇక్కడెక్కడ కూడా సిమెంట్ కానీ బరువున్న తొట్టి మీకు కనపడదు. ప్లాస్టిక్ టబ్స్, కలర్ డబ్బాలు, పాత బకెట్లు, వాటర్ క్యాన్లు, అలాగే ఈ ప్లాస్టిక్ సంచులు, దాంతోపాటు ఈ ఫైబర్ టబ్స్, కూలర్ బాటమ్స్ అయితే 8 సంవత్సరాలు ఉంటాయి. అందులో అన్ని రకాల మొక్కలు నాటుకోవచ్చు. అందులో 2 రకాలు ఉంటుంది, ఒకటి హైట్ ఉంటుంది, ఒకటి హైట్ తక్కువ ఉంటుంది. పై భాగము అందరు ఇంతకుముందు అంతా కింది భాగమే ఉపయోగించారు, నేను పై భాగాన్ని కూడా దీనికి ఉపయోగించుకున్నాను. పనికిరాని వస్తువులను మిద్దె తోటకు ఉపయోగించుకోవడం ఒకటి, బరువు లేకుండా మిద్దె తోటను పెంచడం ఒకటి. ఇంకా మీరు చూడండి, ప్రతి టబ్బు ప్రతి తొట్టి కింద ఇటుకలు పెట్టడం జరిగింది. ఎక్కడా కూడా నీరు నిలవదు, మట్టి నిలవదు. ఈ భవనానికి కానీ ఆ పైన టెర్రస్కి కానీ ఎక్కడా కూడా డ్యామేజ్ చేసే పరిస్థితి మీకు ఉండదు. ఎక్కడ ఆకులు ఆగడం, మట్టి ఆగడం, నీరు నిలవడం, నీరు కిందికి దిగడం ఇట్లా ఉండదు. తీగ జాతి మొక్కల్ని పెంచడం కోసం నేను ఆల్రెడీ మెష్ పెట్టాను, అట్లాగే ఈ పైపులు పెట్టాను, ఆ పైపులకు రింగ్ ఇచ్చాను. వీటికి తీగలు పారించడానికి వీలుగా మళ్ళీ ప్లాస్టిక్ తీగల్ని కట్టడం ద్వారా ఈ తీగలు పందిర్లలాగా పర్మనెంట్గా గడల్లాగా వేసి కాకుండా పర్మనెంట్ తీగలతోటి పందిరి వేయడం జరుగుద్ది. కొన్ని మొక్కలకు డైరెక్ట్గా ఎండ తగలకూడదు, వాటి కోసం సన్షేడ్ కోసం కూడా ఈ మెష్ను పైపులను అరేంజ్ చేయడం జరిగింది. కొంచెం పెట్టుబడి ఎక్కువ అయినప్పటికీ నేను ఒకేసారి పెట్టలేదు వీటిని, విడతల వారీగా పెట్టాను. పని కూడా విడతల వారీగానే. అసలు మిద్దె తోట అంటేనే ఒకేసారి వ్యవసాయం చేయడం కాదు, ప్రతిదినం జరగాల్సినటువంటి ప్రక్రియ.
మిద్దె తోట సాగుకు అవసరమయ్యే సేంద్రియ ఎరువుల్ని సైతం స్వయంగా తయారు చేసుకుంటున్నారు. ఆవు పేడ, గేదె పేడ, పుట్టమట్టి, ఆవు మూత్రం, నల్లబెల్లం సమపాలలో కలిపి ఘనజీవామృతాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. మరి ఈ ఘనజీవామృతాన్ని ఇంటి పట్టునే ఎలా తయారు చేయాలో విజయకుమారి గారి మాటల్లో విందాం.
మిద్దె తోట పెంచాలన్న అసలు ఆలోచనకు మూల కారణం ఏంటి అంటే, రసాయన ఎరువులతో పెంచినటువంటి ఆహారాన్ని తినకుండా సేంద్రియ ఎరువులతో పెంచుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. రసాయన ఎరువులతో పెంచినటువంటి ఆహారం అనేక రకాల రోగగ్రస్తులను చేస్తున్నది కాబట్టి మన జీవన సరళిని మార్చుకోవడం కోసం మిద్దె తోట పెంచాలి, సేంద్రియ ఎరువులతో పెంచుకోవాలి, పెంచుకుంటే బాగుంటుంది అనే ఆలోచన. అయితే ఈ సేంద్రియ ఎరువులు కూడా ఆర్గానిక్ ఎరువులన్నీ మళ్ళీ కెమికల్స్ కలిపినవి అమ్ముతున్నారు, ఎవరిని నమ్మాలి అనే సందేహం ఏర్పడినప్పుడు ఈ ఘనజీవామృతం తయారు చేసుకోవాలనే ఆలోచన వచ్చింది. ఇది ఇక్కడైతే ఎక్కడ కలుషితం అవ్వదు, దీన్ని నేనే తయారు చేసుకున్నాను. ఈ ఘనజీవామృతం చేయడానికి యూట్యూబ్లో చూశాను, తప్పనిసరిగా ఆవు పేడ, ఆవు మూత్రాన్ని ఉపయోగించాలన్నారు. దానికోసం వెతకాల్సి వచ్చింది. దీంట్లో మళ్ళీ నేను గేదె పేడ కూడా కలిపాను, కేవలం ఆవుదే కాదు. ఇది మాత్రం ఎక్స్పెరిమెంటే. ఇందులో దీనికి ఏమేమి ఉపయోగించినా అంటే ఆవు పేడ, ఆవు మూత్రం, గేదె పేడ, అట్లాగే పుట్టమట్టి తెచ్చాం. అందులో బెల్లం, నల్ల బెల్లం కలపడం ద్వారా మట్టిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాను ద్విగుణీకృతం చేసి పెంచుతుందని అంతే చూశాను నేను. అట్లా ఇందులో నల్ల బెల్లము, పుట్టమట్టి, ఆవు పేడ, ఆవు మూత్రము సమపాళ్లల్లో ఆవు పేడ 2 కిలోలు వేసాను, బెల్లం 2 కిలోలు వేసాను, 2 బస్తాల ఆవు పేడ గేదె పేడ కలిపేసాను, ఒక 2 లీటర్ల ఆవు మూత్రం ఇందులో కలపడం జరిగింది. ఆ రకంగా వీటిని బాగా కాళ్ళతో తొక్కి నేను మా వారు కలిసి ఒక పిడకల్లాగా తొందరగా ఎండడం కోసం ఇట్లా కేకుల్లాగా పెట్టడం జరిగింది. ముద్దల్లాగా చేస్తే ఎండడం జరగదు. అట్లాగే ఆ ఘనజీవామృతాన్ని అప్పటికప్పుడు కూడా తొట్లల్లో వేసుకోవచ్చు, లేదు ఇట్లా చేసుకొని దీన్ని పొడిలాగా తీసి నీళ్ళలో కలుపుకొని వేసుకోవచ్చు. దీని ద్వారా ఎటువంటి రసాయన ఎరువులను ఉపయోగించకుండా ఈ ఘనజీవామృతాన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే ద్రవజీవామృతం అన్నారు కానీ దాన్ని నేను తయారు చేయలేదు, దాన్ని స్ప్రే చేసుకోవచ్చు అన్నారు. ఈ రకంగా ఎరువులకు కూడా ఆర్గానిక్ ఎరువుల మీద కూడా ఆధారపడకుండా నేను దీన్ని తయారు చేసుకున్నాను. తొందరగా మొక్కలు ఎదగడం జరుగుతుంది. ఇది నాకు చాలా ఉపయోగపడుతుంది.
ఎలాంటి రసాయనాలు లేకుండా పూర్తి సేంద్రియ విధానంలో ఆరోగ్యకరమైన మొక్కల్ని పెంచడం వల్ల ఆరోగ్యంతో పాటు పోషకాలతో కూడిన ఆహారం లభిస్తుంది.
మిద్దె తోట నిర్వహణ కోసం చేసే శ్రమ మానవాళికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి ఇంట్లో కొద్దిపాటి విస్తీర్ణంలో తప్పక ఇంటి పంటల్ని సాగు చేసుకోవాలని పిలుపునిస్తున్నారు విజయకుమారి గారు. తద్వారా ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించవచ్చంటున్నారు.
ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని కదలకుండా కూర్చుని చేసే ధ్యానం కంటే కూడా మిద్దె తోట కోసం మనం చేసే శ్రమ ఒక రకమైన యోగం, ధ్యానం, వాకింగ్ కంటే కూడా ఇది చాలా ఉపయోగపడుద్ది. మనం మొక్కలు ఎరువులు తీయడానికి, నాటడానికి, నీళ్లు పోయడానికి వంగుతాం, లేస్తాం. ప్రతి మొక్క దగ్గర మనం వంగినప్పుడు జరిగేటువంటిది ఒక రకంగా మన శరీరానికి జరుగుతున్నటువంటి భౌతిక శ్రమ మన ఆరోగ్యాన్ని కాపాడడానికి కావాల్సినంత చెమటను బయటికి, స్వేదాన్ని బయటికి కక్కేస్తుంది. చక్కటి గాలిని పీల్చుకోగలుగుతాం, విషరహితమైన ఆహారాన్ని భుజించగలుగుతాం. ఈ రకంగా రేపటి నవతరానికి మనం ఆదర్శంగా నిలవడమే కాకుండా మన జీవన పరిమాణాన్ని పెంచుకోవడానికి ఈ మిద్దె తోట ఎంతగానో ఉపయోగపడుతుంది.
తుంగతుర్తి జనార్దన్ రావు అండి. అయితే ఇక్కడ వచ్చి బాలాజీ నగర్లో మేము 85 నుంచి మాకు ఇక్కడ ప్రాపర్టీ ఉంది కాబట్టి మా మేడం గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తూ రిటైర్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఈ ఇల్లుని మళ్ళీ రికన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ మా మేడం గారు ఆమె రచయిత్రి, స్త్రీవాద రచయిత్రి. ఆ క్రమంలో అందరితో కొద్దిగా ఇబ్బంది పడి ఆ రచనలకి ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి చూసుకోవడం కోసం ఈ మిద్దె తోట పెంచింది. ఈ తోట చాలా బాగా చేస్తుండేది. ఇక్కడ నాకు కూడా ఒక ప్లస్ ఏంటంటే నేను కూడా ఇప్పుడు రసాయనాలు లేని కూరగాయలు తినడం జరుగుతుంది. ఈ మిద్దె తోటలో నా భాగం ఏం లేదు, ఎప్పుడన్నా మార్కెట్లో తీసుకురావాలంటే తీసుకోవడం తప్పించి దీన్ని చేయటం, నీళ్లు పోసుకోవటం, పోషణ చేయటం మొత్తం ఆమె. ఇది నాకు కూడా సాయంత్రం వచ్చి ఇక్కడ కుర్చీలు వేసుకొని కూర్చుంటే కొద్దిగా ఆహ్లాదకరంగా ఎంటర్టైన్మెంట్గా బాగా ఉంటుంది. పైనుంచి గాలి, చెట్ల గాలి బాగానే ఉంటుంది. హైదరాబాద్ సిటీలో మిద్దె తోటలు తప్పకుండా పెట్టుకోవాలండి. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఇంటి మీద ఖాళీ ప్లేస్ ఉంటుంది. కాకపోతే అన్ని బిల్డింగ్లే కాబట్టి ఇటుకే మన రేకులు కానీ లేకపోతే పెంకుటిళ్ళు కానీ ఉంటే ఉండదు. కానీ ఇప్పుడు అన్నీ ఆర్సీసీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఇంట్లో ఎంతో కొంత ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ని యూజ్ చేసుకుని ఇంట్లో ఉన్న వాళ్ళు, ఎంప్లాయీస్ కూడా, రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఒక వ్యాపకం లాగా ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ పోయినట్టు ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఈ తోటలో వేసిన ఎరువులు మొత్తం మనం తయారు చేసినాయండి. ఇంట్లో కోసిన కూరగాయలు, అరటిపండు తొక్కలు, ఉల్లిపాయ వేస్టేజ్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి పైన స్టోరేజ్ చేసి వాటిని మురగబెట్టి ఎరువులు తయారు చేసి వాటితో మనం తిన్న వాటిని మళ్ళీ రీసైక్లింగ్ చేసుకుంటూ అయ్యే ఎరువులుగా వాడుకుంటూ దీన్ని చేస్తూ ఇప్పటివరకు అయితే అయ్యే వాడుతున్నాము. దానివల్ల ప్రొడక్షన్ కూడా బాగానే ఉంది. పూలు కానీ కాయలు కానీ బాగానే కాస్తున్నాయి. వారానికి 4-5 రోజులు మేము ఇవే కూరగాయలతో మేము మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి అందరూ ఇట్లా వాడుకొని ఈ రకంగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఎలాంటి వ్యయ ప్రయాసాలు లేవు. ఆడుతూ పాడుతూ ఇంటి పంటల్ని ఎంచక్కా పండించుకోవచ్చు. అందరూ ఆరోగ్యంగా జీవించాలి. అందుకే మీ నేలతల్లి కార్యక్రమం ప్రతి శుక్రవారం ఇంటి పంటల సాగు చేస్తున్న వారి విజయగాథల్ని మీ ముందుంచుతుంది. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.